ప్రతి గ్రామం అభివృద్ధి కావాలనే లక్ష్యంతో కృషి చేస్తున్నామని మంత్రి గుమ్మిడి సంధ్యారాణి అన్నారు. ప్రభుత్వం రాష్ట్రాభివృద్ధి చేస్తుంటే వైసీపీ నేతలు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. వైసీపీ పాలనకు, కూటమి ఏడాది పాలనకు మధ్య తేడాను ప్రజలు గుర్తించాలన్నారు. మన్యం జిల్లా పాచిపెంటలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి సంధ్యారాణి పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి కూటమి విజయాలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను పంచారు. స్థానిక సమస్యలను ప్రజలు మంత్రి దృష్టికి తీసుకురాగా పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు.
కొన్ని రోడ్లు పెట్టాం ఆల్రెడీ, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా వస్తున్నాయి కాబట్టి మనకి పూడి నుంచి పనుకువలస వరకు 3 కోట్లతో ఒక తార్ రోడ్డు శాంక్షన్ అయ్యిందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. సో ఎన్నో ఆర్థిక ఇబ్బందులున్నా, ఎన్నో కష్టాలున్నా, ఎన్నున్నా కూడా పట్టించుకోకుండా పేద ప్రజలకి అండగా నిలబడాలి. 164 సీట్లు ఇచ్చిన పేద ప్రజలకి నేను ఎప్పుడూ వెన్నంటగా దన్నుగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ. ఒక దొంగ చచ్చిపోతే ఇంకో A1 ముద్ద వెళ్ళి అటు శిలా విగ్రహం పెట్టడానికి వెళ్ళి ఒక కార్యకర్తని బండేసి తొక్కించుకెళ్ళిపోయినటువంటి అలాంటి వాళ్ళు ఈ రోజు గ్రామాలకు వచ్చి మనకు నీతులు చెప్పే పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరు కూడా గ్రామం వస్తే చొక్కా పట్టుకొని అడగండి, ఏం కాలేదు ఈ ప్రభుత్వంలో మీకు.